హోటల్లో టీ తాగేందుకు వచ్చిన ఓ వ్యక్తి ఏకంగా హోటల్ నిర్వాహకుడి ఫోన్ నుంచి గూగుల్ పే ద్వారా తొంభై ఆరు వేల చోరీ చేసిన ఘటన శుక్రవారం అక్కినపేట మండల కేంద్రంలో చోటు చేసుకుంది వివరాల్లోకి వెళ్తే రాజస్థాన్కు చెందిన నారాయణ గత ఐదు సంవత్సరాలుగా అక్కినపేట మండల కేంద్రంలో రాజస్థాన్ హోటల్ను నిర్వహిస్తున్నాడు శుక్రవారం హోటల్కు ఛత్తీస్గఢ్కు చెందిన వ్యక్తి టీ తాగేందుకు వచ్చాడు టీ తాగిన తర్వాత తన వద్ద డబ్బులు లేవని తన మిత్రుడు గూగుల్ పే ద్వారా డబ్బులు పంపిస్తానని ఫోన్ చేసి నెంబరు చెప్పాలని హోటల్ నిర్వాహకుడిని కోరారు దీంతో హోటల్ నిర్వాహకుడు నారాయణ ఆ వ్యక్తి చెప్పిన నెంబర్కు ఫోన్ చేయడంతో ఐదు వందల రూపాయల అవతలి వ్యక్తి గూగుల్ పే చేశాడు అనంతరం సదరు వ్యక్తి హోటల్ నిర్వాహకుడిని ఒకసారి ఫోన్ ఇవ్వాలని తన స్నేహితుడికి ఫోన్ చేసి మాట్లాడతానని తీసుకొని గూగుల్ పే ద్వారా తొంభై ఆరు వేలు తన మిత్రుడికి ఫోన్ నెంబర్కు పంపించాడు పనిలో పడిన సదరు హోటల్ నిర్వాహకుడు పట్టించుకోలేదు ఆ తర్వాత చూసేసరికి తన అకౌంట్లో డబ్బులు లేవు తాను మోసపోయినట్లు గుర్తించి వెంటనే అక్కెనపేట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు ఫోన్ సార్ అంటే బస్సు ఫోన్ కొట్టి తర్వాత వాడు ఐదు వందలు మన కాల్ కాల్ చేస్తాం ఫోన్ తీసుకున్న తర్వాత మరి పైసలు వచ్చినాయి లేదని వాడు నాకు పాస్పోర్ట్ చూసి చూసి వాడు నేనేమో ఛాయలు పెడుతున్నా వాడు ఏమో మన పైసలు కొట్టుకుని వాడు వెళ్ళిపోయినా పైసలు మన తొంభై ఆరు వేలు సార్ తొంభై కొట్టింది సార్ తొంభై కొడితే ఓలే తర్వాత మళ్ళీ గూగుల్ పే వాడు మన కొట్టిన నలభై ఎనిమిది నలభై ఎనిమిది కొట్టింది సార్ కొట్టి వాడు తర్వాత మళ్ళీ నేను ఏమో ఎంఆర్ తీసుకో ఛాయ వాడు అవకాటే కూర్చున్నాడు తర్వాత వాడు మన ఆటో బస్ ఉన్నాయంటే బస్ అనుకున్న బస్ పోనీ అన్నాడు మళ్ళీ ఆటోలో ఎక్కి వెళ్ళిపోయినాడు